హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది. ఇక పెన్షనర్లందరికీ మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. అందని ద్రాక్షల ఈపీఎఫ్ అధిక పింఛన్. ఇప్పటి వరకు కేవలం రెండు నుంచి మూడు వేలతో పింఛన్ నెట్టుకొస్తున్న ఆర్టీసీ ఉద్యోగుల్లో కొందరు అధిక పింఛన్ పొందేందుకు అవకాశం కలిగిన ఈపీఎఫ్ అధికారులు మాత్రం కొర్రీలు వేసి ముప్పుతిప్పలు పెడుతున్నారని చెప్తున్నారు. ఆర్టీసీ ఉద్యోగులకు ముప్పుతిప్పలు, డిమాండ్ నోటీస్ మేరకు సొమ్ము చెల్లించాక దరఖాస్తుల తిరస్కరణ. వివరాలు చూస్తే రోజుకొక వివరాలు ఇవ్వాలంటూ కోరుతుండడం, దీనికి తక్కువ గడువు ఉండడంతో వందల మంది ఉద్యోగులు అధిక పింఛన్ పొందే అవకాశాన్ని అయితే కోల్పోతున్నారు. ముఖ్యంగా చూస్తే ఇప్పటికే పదవీ విరమణ పొందిన లేదా మున్ముందు రిటైర్ కాబోయే ఉద్యోగులు కొంతకాలం కిందటే ఈపీఎఫ్ అధిక పింఛన్ కోసం ఆప్షన్ అయితే ఇచ్చారు. వీళ్ళ పింఛన్ పొందాలంటే ఎంత మొత్తం చెల్లించాలో పేర్కొంటూ హైదరాబాద్ బర్కాత్పురాలోని పీఎఫ్ కార్యాలయం నుంచి గతంలో కొందరికి డిమాండ్ నోటీసులు వచ్చాయి. ఉద్యోగులు ఆ మేరకు అప్పులు చేసి నగదు సర్దుబాటు చేసుకొని డీడీలు తీసి చెల్లించారు. వీటితో పాటు హయ్యర్ పింఛన్కు చెందిన ఫామ్ టెన్ డి దరఖాస్తులను కూడా అందజేశారు. వీరంతా త్వరలోనే అధిక పింఛను వస్తుందని ఎదురుచూస్తుండగా అనూహ్యంగా ఇటీవల వందల సంఖ్యలో దరఖాస్తులను తిరస్కరిస్తూ పీఎఫ్ అధికారులు వెనక్కి పంపారు. పంతొమ్మిది వందల తొంభై నుంచి వివరాలు ఎలా? అధిక పింఛన్ కావాలంటే ఆ ఉద్యోగులకు సంబంధించిన పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి మూల వేతనం, కరువు భత్యం, వాటి బకాయిలు, ఇంక్రిమెంట్లు, వేతన సవరణ బకాయిలు, అలాగే సమ్మెలో పాల్గొన్న రోజులు, జీతంలోని రోజులన్నీ, ఇలాంటి వివరాలన్నీ పంపాలని పీఎఫ్ అధికారులు కోరుతున్నారు. దీనికి కూడా కొద్ది రోజులు గడువే ఇచ్చారు. కొందరు ఉద్యోగులు వేరు వేరు డిపోల్లో పనిచేసి పదవి విరమణ పొందారు. ఇప్పుడు వారంతా ఆయా డిపోలకు వెళ్ళి తమ సర్వీసుల్లో నెలవారీగా జీతాల వంటి వివరాలన్నీ సేకరించి పీఎఫ్ అధికారులకు పంపడం అసాధ్యమని చెప్తున్నారు. మరికొందరు ఉద్యోగులు నెలాఖరు వరకే దరఖాస్తులు పంపేందుకు గడువు ఉండడంతో వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. ఇప్పుడు పీఎఫ్ అధికారుల తీరుతో గందరగోళం నెలకొందంటున్నారు. హయ్యర్ పింఛన్ విషయంలో పీఎఫ్ అధికారులు సక్రమంగా స్పందించడం లేదనే వాదన వినిపిస్తోంది. సాధారణంగా అధిక పింఛన్ కోసం డిమాండ్ నోటీస్ జారీ చేశాక ఆ సొమ్ము డీడీ రూపంలో చెల్లించేందుకు, ఫామ్ డి ఇచ్చేందుకు మూడు నెలలు గడువేస్తూ గడువిస్తారు. అయితే ఎక్కువ మంది ఉద్యోగులకు ఆలస్యంగా ఈ డిమాండ్ నోటీసులు అందుతున్నాయి. కొందరికైతే గడువు దాటాక వస్తున్నాయి. ఇప్పటికే రిటైర్ అయిన ఉద్యోగులకు తొలి ప్రధానంగా ప్రాధాన్యంగా డిమాండ్ నోటీసులు పంపకుండా సర్వీసులో ఉండి భవిష్యత్తులో రిటైర్ అయ్యే వారికి చాలామందికి డిమాండ్ నోటీసులు వస్తున్నాయి. ఇదేమిటని ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు. అంటే ముందుగా రిటైర్ అయిన వాళ్ళకి పంపిస్తే వాళ్ళు కట్టుకుంటారు కదా, అట్లా కాకుండా ప్రస్తుతం ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి పంపిస్తున్నారు. ఈ ఏడాది జనవరి నుంచి ప్రతి నెల ఉద్యోగులు రిటైర్ అవుతున్నారు. వీరిలో చాలామందికి ఇప్పటికీ డిమాండ్ నోటీసులు రాలేదు. దీనివల్ల వాళ్ళు లోయర్ హయ్యర్ పింఛన్లు ఏదీ పొందలేకపోతున్నారు. కొందరు ఉద్యోగులు డిమాండ్ నోటీస్ మేరకు డీడీ తీసి దాన్ని ఫామ్ డి ఫామ్ టెన్ డితో దరఖాస్తు సహా పంపితే అది అందిందో లేదో సమాచారం కూడా పీఎఫ్ అధికారులు అయితే ఇవ్వటం లేదు. సో ఇది పరిస్థితి.